ఏం లేదు, మా మేము మాకు సర్పేల్ తండాకు జీపీ వచ్చింది. జీపీ వచ్చిన తర్వాత ఇంతకుముందు వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ కూడా చుట్ల ఆగిపోయింది. ఏమైందంటే మా మధ్యలో కట్టుకుందాము అని మేము వాళ్ళు అనుకునే మేము శాంక్షన్ చేసినాం. తర్వాత విలేజ్ నర్సారెడ్డి అని చెప్పి ఏమైందంటే ఆయన ఒకటే పట్టు ఎమ్మెల్యే సార్కు చెప్పి ఆన్నే కట్టాల సార్, మూడు వందల ఓట్లు ఉన్నాయి, అలా ఇలా నూట యాభై ఉన్నాయి, అది తప్పు, అన్నీ కలిసి మూడు వందలే ఉన్నాయి. మూడు ఇది పచ్చి అబద్ధం. ఈ మీడియా వాళ్ళు వీళ్ళు బయట తీయాల, మూడు వందలు ఉన్నాయా ఎన్ని ఉన్నాయి, ఈ అన్ని అబద్ధాలు ముట్టిస్తారు. కాబట్టి మేము అనుకున్న వాళ్ళు అన్నదమ్ములమే, మేము అన్నదమ్ములు లెక్క రెండు కాలనీలు కలిసి ఉందామనే మా ఉద్దేశం. ఏంటంటే వా ఇప్పుడు మా నర్సరెడ్డి బావాని అలా చిచ్చు పెట్టి మాకు అంతా మీ ఖరాబ్ చేస్తుండాలను నేర్పి జీపీ అడగడిపిస్తుండు. మేము అక్కడ సర్పంచ్ చేసినప్పుడు భూభాగం గురించి మనకు తెలియనే తెలియదు. మాతోని పన్నెండు విలేజ్లు అయినాయి, అందులో తీర్మానం రాలే, మాకేమీ తెలియదు. భూభాగం ఎక్కతక్క అయిండొచ్చు, దానికి కూర్చుండి మాట్లాడదాం చేద్దాం అన్నాం. దానికి మేము అంగీకరిస్తున్నాం. అనవసరంగా నా మీద నిందలు పెట్టి చంద్ర చేసిండు. అప్పుడు సర్పంచే ఉండే, నేను ఊరుకు నాలుగు టాకీలు కట్టించినాము, మహిళా భవనం అన్ని విలేజ్లో మంచిగా సేవ చేసుకున్నా. కానీ నా ఫేతును ఖరాబ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కక్ష నా మీద పెట్టి మా జీపీని ఆడికి తీసుకుపోయి కడుతున్నారు. అదైతే మేము ఎప్పుడైనా ఎనీ టైం భూభాగం గురించి మేము ఎనీ టైం ముంగటికి వస్తాము, దానికి మేము సహకరిస్తామంటున్నాం. వాళ్ళు ఐదుగురు మేము ఐదుగురం రమ్మంటే వాళ్ళు వేల మంది వచ్చి దాడి చేస్తానికే వస్తారు. మా వాళ్ళు కొట్టోళ్ళ మీద ప్రేమ ఉన్నది, మేము వాళ్ళని అన్యాయం చేస్తారు. కొందరు నాకు పడిరానోళ్ళే ఒక పది మంది కావచ్చు, వాళ్ళే నాకు అన్యాయం చేస్తారు. కాబట్టి ఇప్పుడు మా జీపీకి మాకు ఎలక్షన్ కోడ్ ఉన్నది, అది ఉన్నది, మాకు మభ్యపెట్టి ఎమ్మెల్యే సార్ ఒక లెటర్ ఇచ్చిన కలెక్టర్ నుంచి కూడా మేము చెప్పినాము. ఆ ఎలక్షన్ కోడ్ ఉండగా మేము తీర్మానం చేయకనే ముందే దాన్ని ఇప్పుడు తెలంగాణ జేసీ బట్టి తీసిండ్రు. నిన్న శ్రీరామనవమి కాబట్టి మా వాళ్ళు అందరూ పౌరా వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత మాకు ఇబ్బరికి తెలియకుండా అక్కడ పని చాలు చేపించిండ్రు నర్సరెడ్డి బావ. నర్సరెడ్డి బావకు మేము ఏమన్యాయం చేసినాం? అయితే మేము పీజీ బిల్డింగ్ సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది సార్, రెండు సంవత్సరాలు అవుతుంది. ఎమ్మెల్యే దగ్గర పోయి వాళ్ళు ఒంటరి కాలంలో కడుతున్నారు.
ఎక్కడ ఎక్కడ
అలా నర్సరెడ్డి ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు కావాలా? మా జీపీలో నర్సరెడ్డి ఇన్వాల్వ్ అయ్యి నర్సరెడ్డి చేస్తుండ్రు అంతా నర్సరెడ్డి ఇన్వాల్వ్ అయ్యి ఆయన కట్టకథని బతినాను పోయి కాళ్ళ మీద పడ్డది. ఎన్ని వీడియోలు మంచిగా సార్, పర్మిషన్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు దానికి పర్మిషన్ వచ్చిందా? దానికి పర్మిషన్
అది అన్యాయంగా నైట్కి నైట్ చేసి బట్టి తీసిర్రు వీళ్ళు. పౌర్ణమి ఏం చెప్పారు,
అవును, మరి పర్మిషన్ లేకుండా మీకు మీకు ఏమి ఇబ్బంది ఉన్నది? అది అధికారికంగా కడతలేరు కదా, నీకు నీకేమి ఇబ్బంది ఉన్నది? నువ్వు పోయి ఇప్పుడు కలెక్టర్ దగ్గర కానీ లేకుంటే ఎమ్మెల్యే దగ్గర కానీ ఒక లెటర్ పెట్టుకో, లేకుంటే అది వాళ్ళ నేను చెప్తాను, అది వాళ్ళ వాళ్ళ దాంట్లో కట్టు, వాళ్ళ దానికి మా దానికి మధ్యలో కట్టండి, లేకుంటే మాకు దగ్గర మాకు అవైలబుల్ ఉండే దగ్గర కట్టండి అని చెప్పి ఒక లెటర్ పెట్టుకో.
పోయినాం సార్, లేటర్ కూడా ఏం పని చేయకుండా అవుతున్నాం. పోయినాము, దీని మీద ఏం లేదు. ఆ మధ్యాహ్నాన్ని మేము అనుకున్నాం సార్. ఈ నర్సరెడ్డి ఏం చేస్తుండు, సార్కు మాట్లాడి వన్ సైడ్ చేస్తుండు. అర్థం చెప్పినాం, వీళ్ళు తండోలు అందరూ పోయిండ్రు. ఈ ఎంతమంది ఉన్నారు అంత పోయి కాళ్ళ మీద పడ్డారు, కాళ్ళ మీద కనికరిస్తలేడు.
అందరూ పోయినాం సార్,
ఇద్దరు ముగ్గురు పడ్డారు.
రోడ్ ఒకటి చెప్తాను, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు నేను చెప్పేది బాబు, ఎలక్షన్ నేను చెప్పేది విను కదా, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు రోడ్డు మీద నువ్వు బ్లాక్ చేసి రోడ్ బ్లాక్ చేసే అధికారం నీకు లేదు.
ఆయన ఆయన ఎందుకు చేయాలా? ఆయన మీద ఎందుకు చర్య తీస్తారు సార్ మరి? లేదు సార్, మరి మేము.
तुम देखा मकजन देखो तू क्या देखे तू?